మేము మల్బరీ షెడ్ను క్లీన్ చేస్తాం. మా నాన్న క్లీన్ చేస్తాడు మల్బరీ షెడ్ను. ఇదంతా క్లీన్ చేస్తాడు చూడు. బ్లీచింగ్ పౌడర్ వేసి, బ్లీచింగ్ పౌడర్తో క్లీన్ చేస్తాను. బ్లీచింగ్ పౌడర్ వేసి చూడు ఎంత బాగా క్లీన్ చేస్తాము. ప్రతి గోడలకు అన్ని దాంట్లకు కొడతాను అనమాట. షెడ్డులో పుల్లలన్నీ ఎత్తేసినాక, పంట అయిపోయినాక ఇలా ఒకసారి బ్లీచింగ్ పౌడర్తో క్లీన్ చేసుకోవాలా. ఇలా ఒకసారి షెడ్డులో అన్నీ అయిపోయినాక మళ్ళీ ఇలా ఒకసారి క్లీన్ చేసుకోవాలా. పుల్లలన్నీ ఎత్తేసినాము, క్లీన్ చేసుకుంటాము. మళ్ళీ పురుగులు ఎత్తుకొస్తాం చూడు, అప్పుడు మళ్ళీ ఒకసారి క్లీన్ చేయాలా. అంటే 2 సార్లు క్లీన్ చేసుకోవాలా అస్రాతో, బ్లీచింగ్ పౌడర్తో. చూడండి ఆడ పంపు ఉంది, ఆ పంపుతో క్లీన్ చేస్తాను. ఇలా మీరు కానీ క్లీన్ చేసుకోవాలి బ్లీచింగ్ పౌడర్తో. అప్పుడు మనకు రోగాలు ఏమి రావు. చూడు పైకి కూడా కొట్టి క్లీన్ చేస్తాడు షెడ్డుకు, పై కొడతాడు చూడు. చూడు అట్లా పైన రేకులకు కానీ కొడతాడు, రేకులకు కానీ బాగా కొడతాడు అనమాట. ఎందుకంటే క్రిములు పైకి కానీ పోయి ఉంటాయి కదా, దుమ్ము లేస్తుంది అంతా పెంటంతా ఎత్తేటప్పుడు దుమ్ము లేస్తుంది అనమాట పెంట ఎత్తేటప్పుడు. అది అప్పుడు మనము జాగ్రత్త పడాల. అట్లా చూడండి ఎంత బాగా క్లీన్ చేస్తున్నామో. మీరు అట్లా క్లీన్ చేసుకుంటే రోగాలు రావు, పాల పురుగు అది ఏమీ రావు. ఇట్లా చూడండి కింద అంతా కొట్టేసినాడు, ఇప్పుడు పైకి కానీ కొడతాడు చూడు. ఇది మాది పంపు, దీంట్లో బ్లీచింగ్ పౌడర్ వేసి కలిపినాము చూడండి. ఇట్లా మళ్ళీ బయట కూడా క్లీన్ చేసుకోవాలా. బయట కానీ పురుగులు ఉంటాయి కదా, మనము బయటికి వచ్చినాక ఇక్కడ బయట కానీ క్లీన్ చేసుకోవాలా. ఎందుకంటే పురుగులన్నీ ఇక్కడే వేసింటాము, పెంటంతా బయట వేసింటాము. ఇది మాది తోట, ఇది మా తోట అన్నమాట. ఇది షెడ్. మా నాన్నకి దీంట్లో చాలా ఎక్స్పీరియన్స్ ఉంది. మా నాన్న 10th class చదివినప్పటి నుంచి మేపుతానంట. అంటే మా నాన్నకి ఇప్పుడు పింఛన్ కానీ తీసుకుంటాడు, జగన్ ఇచ్చే పింఛన్ 3000. అన్ని సంవత్సరాల ఎక్స్పీరియన్స్ మా నాన్నకు. అంటే నాకు ఇది చిన్నప్పటి నుంచి చూస్తానా మేపుతానా, అంటే నాకు ఎక్స్పీరియన్సే. అదో చూడు దీంట్లో కానీ క్లీన్ చేస్తాండు చూడండి, దీనికి కానీ తట్టలకు కానీ బాగా క్లీన్ చేస్తాను చూడు. అది ఉంటే నీళ్లు పడవని చెప్పి దాన్ని కానీ తీసేస్తాను రేపు మా నాయన. అట్లా బాగా క్లీన్ చేసుకోవాలా. ఆ తట్టలను కానీ 2-3 సార్లు క్లీన్ చేసుకోవాలా చూడు. అవి కానీ బాగా పరుస్తాండు, అవి బాగా పరిచినారు చూడు కింద నేత్రికలు కూడా. అవి కానీ క్లీన్ చేస్తాం, అన్నీ క్లీన్ చేసేస్తాం బాగా.
ఎంత స్పీడ్ తగ్గిస్తా,
చూడు
స్పీడ్ తగ్గిస్తామంట.
చూడు ఎంత బాగా ఉన్నదో.
దాన్ని తిరిగేస్తాము.
ఇవన్నీ తిరిగేస్తాడు.
దీన్ని పట్టేస్తా.
ఏంటి ఏమి తట్టలు వైరా? ఉండు చూస్తా పోయి. ఓకే, ఈ తట్టలను తీసి దాంట్లో కానీ క్లీన్ చేయాలంట, బాగా నీళ్ళల్లో ముంచాలంట. అది మా నాయన చెప్తాను. ఇది ఇట్లా దీంట్లో కానీ బాగా క్లీన్ చేస్తాడు ఇప్పుడు, అంత లెక్కలా క్లీన్ చేస్తాడు. నా మీదకి వస్తుంది అట్లా అనమాట. బాగా క్లీన్ చేసుకోవాలా. నేలకు కానీ కొడతాడు. అవన్నీ తీసి పక్కన వేసేయాలా. మళ్ళా దాన్ని మళ్ళా రెండోసారి క్లీన్ చేస్తాం.
తట్టలు ముందు ఆ తట్టలు పెట్టి చెప్తా. ఆ తట్టలు
అట్టా అట్లా తట్టలను క్లీన్ చేయాలా.